గిరిజన ప్రాంతాల్లో ఇకపై డోలి మోతలు కనిపించకూడదని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. గిరిజన మహిళల సౌకర్యం కోసం మళ్లీ గర్భిణీ వసతి గృహాలు ఏర్పాటు చేయాలని సూచించారు. గిరిజన సంక్షేమంపై సచివాలయంలో సమీక్ష నిర్వహించిన సీఎం గిరిజన ఉత్పత్తుల మార్కెటింగ్కు సంబంధించి ట్రైకార్, జీసీబీ, ఐటీడీఏ లాంటి సంస్థలను యాక్టివేట్ చేయాలని అధికారులను ఆదేశించారు.
గిరిజన సంక్షేమంపై ముఖ్యమంత్రి చంద్రబాబు సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. గిరిజనులకు విద్య, వైద్యం, సంక్షేమ పథకాలు అందించడంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితులపై చర్చించారు. గిరిజన ప్రాంతాల్లో రానున్న రోజుల్లో డోలీ మోతలు కనిపించకూడదని అధికారులను ఆదేశించారు. వైసీపీ విధ్వంసంతో అడవి బిడ్డల జీవన ప్రమాణాలు దారుణంగా పడిపోయాయన్నారు. మౌలిక వసతులు కల్పించి ఫీడర్ అంబులెన్స్లను తిరిగి ప్రవేశపెట్టాలని నిర్దేశించారు. గిరిజన గ్రామాల్లో గర్భిణీల కోసం వసతి గృహాలు ఏర్పాటు చేయడంతో పాటు ట్రైకార్, జీసీసీ, ఐటీడీఏలను క్రియాశీలం చేయాలని సూచించారు. 2014 నుంచి 19 వరకు గిరిజన విద్యార్థులకు అమలు చేసిన NTR Vidyonnathi, Ambedkar overseas Vidyanidhi, best available schools పథకాలను వైసీపీ నిర్వీర్యం చేసిందని ధ్వజమెత్తారు. అరకు కాఫీ అమ్మకాలు, మార్కెటింగ్పై సీఎం వివరాలు అడిగి తెలుసుకున్నారు. గతంలో అరకు కాఫీని ప్రమోట్ చేసేందుకు అత్యధిక ప్రాధాన్యం ఇచ్చామని, తర్వాత వచ్చిన ప్రభుత్వం గిరిజన ఉత్పత్తుల అమ్మకాలపై దృష్టి పెట్టలేదన్నారు. ఈ అంశంలో సమగ్రమైన మార్పులు రావాలని, గిరిజన ఉత్పత్తులకు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో డిమాండ్ ఉందని, దాన్ని వినియోగించుకుంటే వారి జీవితాల్లో మార్పులు తేవచ్చన్నారు. గిరిజన ప్రాంతాల్లో ఎంతో సారవంతమైన భూములున్నాయని, ప్రకృతి సేద్యాన్ని ప్రోత్సహించాలని సూచించారు. తేనె, హార్టికల్చర్, కాఫీని ప్రోత్సహిస్తే మంచి ఫలితాలు వస్తాయన్నారు. గిరిజన ప్రాంతాల్లో ఎక్కడా గంజాయి కనిపించకుండా చూడాలని ఆదేశించారు. వచ్చే నెలలో జరిగే అంతర్జాతీయ గిరిజన దినోత్సవం ఘనంగా నిర్వహించాలని సీఎం ఆదేశించారు. కేంద్రం గిరిజనుల కోసం అమలు చేసే పథకాలపై కసరత్తు చేసి రాష్ట్రానికి నిధులు సాధించే ప్రణాళికలతో రావాలని అధికారులకు నిర్దేశించారు. గిరిజనులు సాగు చేస్తున్న భూములు, ఆయా పంటలకొస్తోన్న ఆదాయం, గిరిజన ఉత్పత్తులు, ఇతర పనుల ద్వారా తలసరి ఆదాయంపై సమగ్ర వివరాలతో రావాలని సూచించారు.